ఆయన ఎందుకు మళ్ళీ కొత్త పెట్టుకున్నాడు లేదు ఆ క్యారెక్టర్ బాగుంటాడు అంటే నేను మాట్లాడను అన్నాడు నేను మాట్లాడతాను నేను త్యాగరాజన్తో మాట్లాడితే వాళ్ళకి నా మీద చాలా ఇంట్రెస్ట్ తొలి ముద్దు కోడెక్టర్ చేసినప్పుడు బాగా వాళ్ళు కూడా నేను డైరెక్టర్ చేయాలని చాలా ట్రై చేశారు అవును అతను రెడ్డి గారు సినిమా కోడేక్టర్ కదా నేను ప్రశాంత్ హీరో సో వాళ్ళ ఫాదరు చాలా కనెక్ట్ అయ్యాడు డైరెక్టర్ చేయడానికి ట్రై చేసేవాడు సో తమిళ్లోనే చేయాలనేది ముందు ప్లాన్ చేసి ఒక కథ అనుకున్నాము అనుకున్న తర్వాత ప్రొడ్యూసర్ బ్యాక్అవుట్ అయ్యాడు సో జరిగాయి చాలా లో చాలా జరిగాయి వెళ్ళటం వెనక్కి రావటం వెళ్ళటం వెనక్కి రావటం చాలా జరిగాయి బట్ రిలేషన్ అయితే కంటిన్యూ అవుతా ఉంది ప్రాజెక్ట్ సెట్ అయిన అవ్వకపోయినా కూడా ఆ రిలేషన్ కంటిన్యూ అవుతా ఉంది ఒక సాఫ్ట్ కార్న్ ఉంది అందరికి వెళ్ళి ఇట్లా అంటే ప్రొడ్యూసర్ ఎవరు అన్నాడు అంటే సెలోమన్ గారు అని సరే నువ్వు కథ చెప్పన్నాడు చెప్పా చాలా బాగుంది డాడీ అసలు ఇద్దరున్నారు తండ్రి కొడుకులు అంటే శంకర్ చూసుకుంటాడు నీకేం ప్రాబ్లం అన్నాడు చెప్పా నేను చూసుకుంటాను ప్రశాంతి వదిలేమని తను హ్యాపీ ఫీల్ అయ్యాడా మాకేం ప్రాబ్లం ఏం లేదు తర్వాత ఆ డేట్లు గీట్లు ప్రెషర్ రాకుండా చూసుకోమన్నాడు నేను చూసుకుంటాను అన్నాను రాధి గారు ఓకే రోజా ఓకే రోజా కథ కూడా చెప్పలేక అంతే ఆ తర్వాత లాస్ట్ లో రోజాకి డైనింగ్ లో కూర్చొని చెప్పా అసలు అన్నం తినుకుంటూ ఏడ్చి అన్నం పక్కన పెట్టి ఏడ్చి మళ్ళీ మళ్ళీ అంతా మూవ్ అయింది మూవ్ అయింది సో కృష్ణ గారి చెప్పాలి ఇక కథ అదే టాస్క్ అది రాజు గారికి ఫోన్ కొడతా ఉన్నాను రాజు గారు రోజా డేట్లు కూడా తనే చూస్తాను సో ఏంటంటే ఎల్లుండి వస్తున్నాడు నువ్వు రెడీగా ఉండి అన్నాడు కృష్ణ గారు షూటింగ్కి వచ్చాడు సాంగ్ షూటింగ్ కి మద్రాస్కి అక్కడ బొటానికల్ గార్డెన్ షూటింగ్ జరుగుతూ ఉంది రాజుగారి ఫోన్ రోడ్ బొటానికల్ అక్కడ సాంగ్ జరుగుతూ ఉంది రాజుగారు ఫోన్ చేసి ఇట్లా నువ్వు ఒక్కడే వస్తావా కుమార్ గారిని తీసుకొస్తావా అంటే మీ ఇష్టం ఎట్లయినా పర్లే అంటే కాదు నేను ఒక్కడే రా అన్నాడు ఫస్ట్ మరి ఆయనకి ఏమనిపించింది చెప్పుంటాడు కదా కృష్ణ గారికి అవును సరే అని వెళ్ళాను నేను వెళ్ళి సరే ఇట్లా నేను డైరెక్ట్ ఆయన దగ్గర నేను ఆయన దగ్గర అసోసియేట్గా పనిచేసాను ఆయన డైరెక్షన్లో ఆయన హీరోగా సినిమాలకు అసోసియేట్ చేశా ఆయన డైరెక్షన్ కూడా అసోసియేట్ చేశాను డైరెక్టర్ ఉన్నప్పుడు తర్వాత అని చేశా అసోసియేట్ చేశాను సో చాలా ఆ క్లోజ్ ఇది ఉంది నా మీద చాలా మంచి ఇంప్రెషన్ ఆయనకి ఆ ఇంప్రెషన్తోనే ఒక సినిమా డిలే అవుతా ఉంటే ఆ ప్రొడ్యూసర్లు పిలిచి శంఖను పెట్టుకొని కోడెట్రుగా ఫాస్ట్ గా అయిపోద్ది నేను పెట్టుకోగానే మీరు రెండు నెల రోజులు షూటింగ్ కంప్లీట్ చేయించాలి ఇంటింటి దీపావళి చేసి దానికి దానికే హాలికే ఆ కాంబినేషన్ కుదరట్లేదు ఇప్పుడు కృష్ణ గారు రమేష్ బాబు దివ్య భారతిని రూప గంకులి ఈ కాస్టింగ్ లో ఎక్కడ కాంబినేషన్ సెట్ అవ్వట్లేదు అవి ఆ కోడైట్లను పెట్టుకుంటే వాళ్ళు నైలి నా స్వర్గం నా స్వర్గం ఇంటి దీపావళి వేరు ఇంటింటి దీపావళి వేరు హెల్త్ ఇర్లీ అది ఆ సినిమాకే కృష్ణ గారు రెకమెండ్ చేసిండ్రు చేసి శంకర్ని పెట్టుకోండి ఇది చాలా స్పీడ్గా అవుతుందని అప్పుడు ఇంకా రమేష్ బాబుతోనూ కృష్ణ గారితో నేను డైరెక్ట్గా ఇంట్రాక్ట్ అయ్యాన్ని డైరెక్ట్గా నేను డేట్లు మ్యాచ్ చేసుకొని టోటల్గా చేసి వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో కంప్లీట్ సినిమా కంప్లీట్ చేయిచ్చా అవును సో అట్లా చాలా మంచి ఇంప్రెషన్ ఉన్నా మీరు ఆయనకి సరే కలిసిన తర్వాత నేను డైరెక్టర్ అవుతున్నాను సార్ మీ బ్లెస్సింగ్స్ కావాలంటే ఓ కాంగ్రెస్ అది అన్నాడు ఆయన మామూలుగా అంత ఎగ్జైట్మెంట్ గా ఉంటాడు సరే ఆ ఎందుకు ఏంటి అన్నాడు ఆ ఏంటి మరి అన్నాడు కూర్చున్నాము కూర్చున్న తర్వాత ఏంటి మరి అన్నాడు రాజుగారు చెప్పరు చెప్పు నేను అనుకుంటున్నాను అదే సార్ రాజుగారితో మాట్లాడాను నా రాజు ఏం చెప్పలేదు అన్నాడు వస్తున్నావు అన్నాడు రమ్మన్నాను అందుకనే కుమార్ వద్దని ఉంటాడని నా డౌట్ ఓకే వస్తున్నాను రమ్మన్నాను ఇట్లా డైరెక్టర్ అవుతున్నాను అంటే రమ్మన్నాను ఎవరెవరు క్యాస్టింగ్ అన్నాడు అంటే మీది ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంది సార్ నేను ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఏం చేయట్లేదు అయిపోయారు అల్లాడి సార్ సార్ మీకు కాదు సార్ అది చాలా గొప్ప క్యారెక్టర్ అండి అది అది కదా గుండెల్లో నుంచి వచ్చిన క్యారెక్టర్ అది అది చాలా డ్రీమింగ్ క్యారెక్టర్ అది అది మీరే చేయాలి నేను అల్లు సీతారామరాజు చూసి మీ ఫ్యాన్ అయ్యాను కాబట్టి అది అట్లాంటి క్యారెక్టర్ అంటే లేదా నేను క్యారెక్టర్ చేయట్లేదు అల్లాడి అందుకని ఈ లోపు షాట్ రెడీ వెళ్ళారు వెళ్ళిపోయాడు సా వాళ్ళు షార్ట్ చేసి వచ్చేయండి తర్వాత పనిచేయండి సార్ నేను మీ దగ్గర పని చేశాను కదా మీ డైరెక్షన్లో పనిచేశాను కదా నేను ఐదు నిమిషాలు నాకు అది చెప్తాను బాగుందో బాలో చెప్పి పంపించండి సార్ అదన్నా హ్యాపీగా ఉంటుంది నాకు అన్నాను అయితే చెప్పి చెప్పు ఐదు నిమిషాలు కథ చెప్పు లాకాల అన్నాడు మొదలు పెట్టా ఫార్టీ ఫైవ్ మినిట్స్ చెప్పా షార్ట్ లేదు వాళ్ళు బ్రేక్ చేసుకున్నారు ఈ రోజుల షార్ట్ తీసుకోబల్లాడు బదిలీలు ఎవరు వస్తే హైరేలు షార్ట్ రాజు రాజుగారు దూరం చూస్తున్నాడు పడేస్తున్నాడు అయిపోయాడు క్లిష్టకారని ఈరో కుమార్ తీసాడు వాళ్ళు పట్టగాలే కుమార్ అయిపోయిన తర్వాత లేకండిచ్చిట్లో కట్టి పట్టుకొని ఆయనకి అసలు అంత ఎగ్జైట్మెంట్ దగ్గర అసలు ఉండవు ఫస్ట్ టైం ఇట్లా పట్టుకొని ఎక్స్ట్రాడినరీగా ఉంది నేను క్యాటర్ చేస్తున్నాను అనగానే కుమ పరిగతికి వచ్చేవాడు నేను ఈ సినిమా చేస్తున్నానని చెప్పండి సెలవు నాకు రెమ్యుండేషన్ వద్దు అన్నాడు డైరెక్ట్గా అదంతా పదిహేను రోజులు క్యాటర్ ఉంటుంది నాకు రెమ్యుండేషన్ వద్దు తర్వాత ఎప్పుడని చూసుకోండి అన్నాడు అసలు వాళ్ళకి అర్థం కాలే రాజుగారి కూడా మనల్ని డైరెక్టర్ చూడాలి లేదు రాజు గారి అవును మన రూమ్కి వచ్చేవాడు అక్కడ సిట్టింగ్ మీరు లేదు సో అట్లా సెట్ అయింది ఇంకా ప్రాజెక్ట్ వచ్చేసరికి విపరీతమైన క్రేజ్ వచ్చింది సో ఇది వచ్చేసరికి ఏమైందంటే వీళ్ళు సెలవుని గారితో సమరం తీసి లాస్ అయి ఉన్నారు అవును అప్పుడే రోజే కాల్కి యాక్సిడెంట్ అయిపోవడం అసలు మొత్తం హండ్రెడ్కి వెళ్ళిపోయింది జీరో కాదు బయలు వచ్చింది సరే ఇంకా ఎప్పుడు చాడా తెలియట్లేదు వాళ్ళు పాపం సిన్సియర్ ట్రై చేస్తున్నారు ఫైనాన్స్ కోసం ఇది చాలా మంచి ప్రాజెక్టు మళ్ళీ నేను వెళ్ళి సెలమన్ గారిని అడిగే పరిస్థితి లేదు ఇంకేం చేయాలో తెలియక శూన్యంలో ఉన్నట్టుగా ఊళ్ళో ఉండిపోయాయి ఒక వారం తర్వాత నుంచి రవి కోడేటర్ ఫోన్ కొడతా ఉన్నాడు అప్పుడంతా ల్యాండ్ ఫోన్లే కదా మన నేను రవి రవి అర్జెంటే కృష్ణ గారు నేను ఇప్పుడు వద్దులే రవి ఎందుకంటే ఆ సినిమా చేయాలంటున్నాడు అర్జుంట రమ్మంటున్నాడు మన దగ్గరేమో ప్రొడ్యూసర్ లేడు రమ్మంటున్నాడు అని అంటే ఇప్పుడు మూడు లేదు రవి అన్నాను మళ్ళీ రెండో రోజు ఏంటి ఆ పిచ్చా నీకు మూడు లేదంటో నా అంతా రవి కూడా తెలుసు ఎందుకంటే వాళ్ళు కూడా కుమారులతో బాగా రెగ్యులర్ ఆ పిచ్చా నీకేమన్నా అంటే మూడు లేదు రవి అంటే అట్లా మూడోసారి ఫోన్ చేసాడు మూడో రోజు సరే ఎల్లుండి వస్తున్నానులే అన్నాను సరే నెక్స్ట్ మార్నింగ్ బయలుదేరి హైదరాబాద్కి వచ్చా రవి వచ్చి స్కూటీ వేసుకొని తీసుకెళ్ళాడు లేకి డోర్ ఓపెన్ చేస్తే అసలు ఒక ఇరవై మంది ఉన్నారు మొత్తం చూసరికి ఏదో మీటింగ్లోనే వెనక్కి ది మామూలుగా అయితే క్యాషువల్గా వెళ్ళిపోతాం కదా అలవాటే కదా కొద్దిమలే చూసేసరికి చాలా మంది ఉన్నారు సరే సార్ మళ్ళీ వస్తానని బయటకు వచ్చా అయి కాదు కాదు నీ కోసం వెయిటింగ్ అన్నాడు కృష్ణ గారు తీసి ఏం అంటే నీ కోసం వెయిటింగ్ అందరిని పిలిచి ఉంటాఖ చెప్పండి అండి అసలు నాకేం అర్థం కాలే ఒక నిమిషం సరే అని బయటకు వచ్చా ఏమైనా ఇంతమంది వచ్చారు ఇంటికి వెళ్ళాలి నువ్వు చెప్పవే నీకేంటి అన్నాడు కాదు కృష్ణ గారితో మాట్లాడి ఎందుకంటే ఏదో కొంచెం ప్రొడక్షన్ ఇవన్నీ కూడా చాలా పక్కడ మందిగా చేయాలి ఇవి నీ ఎన్ని ఎందుకే ముందు చెప్పు అన్నాడు సరే ఒక ఐదు నిమిషాలు ఆగి లోపలికి వెళ్ళావు టూ అండ్ హాఫ్ అవర్స్ చెప్పగానే డూండి గారు ఆయన ఆయన డేషన్కి కృష్ణ గారు చాలా చాలా గౌరవిస్తారు అసలు ఎవరిని పట్టించుకోలేదు డైరెక్ట్ కృష్ణ గారి దగ్గరికి వచ్చి డూండి గారు కృష్ణ నేను సినిమా చూశాను నువ్వు రేపైనా మొదలు పెట్టవచ్చు చాలా బాగుందని ప్రొడ్యూసర్ మొదలు పెట్టేద్దాం గా రేపు వచ్చి కూర్చుంటే మొత్తం చేసేద్దాం వాళ్ళు క్రిస్ట్ గారు సరే సార్ అల్ల అప్పుడు బంగారేకి తెలుసు సైకాలజీ చూస్తున్నాడు మాట్లాడదాం అట్టుకు నా డౌట్లు తెలుసు సో ఇమిడియట్గా హనుమంతరావు గారు అంటే శంకర్ అల్లూరు సీతారామరాజు తర్వాత నేను ఏ సినిమా ప్రొడక్షన్ చేయాలంత బంగారేజ్ గారు చూసేవాడు నేను ఈ సినిమా ప్రొడక్షన్ చేస్తున్నాను నువ్వు ధైర్యంగా ఉండన్నాడు అర్థం అయితే ఇప్పుడు ఏ సినిమా అయితే నువ్వు చేద్దామనుకుని మానేసి అక్కడ ముగ్గురు కుర్రాళ్ళని చెట్టు కట్టి కాల్చేసారు అన్నది ఎవరా కాల్చిన వాళ్ళు పోలీసులు పోలీసులే కాల్ పోలీసులే పిల్లలు నక్సలైట్ పార్టీలో చేరారని కొరియర్స్ అని చెప్పి కాల్ చేయరు చెట్ల కట్టేసి ఓకే సో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन